హైదరాబాద్ పంజాగుట్టలో పారిశ్రామికవేత్త వెల్జాన్ గ్రూప్ అధినేత వెలమాటి చంద్రశేఖర జనార్దన్ రావును హత్య చేసిన సొంత మనవడిని అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు. ఆస్తి తగాదాల కారణంగా ఈ దారుణానికి ఒడిగట్టినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. నిందితుడిని కస్టడీలోకి తీసుకుని లోతైన దర్యాప్తు చేస్తే మరిన్ని విషయాలు తెలిసే అవకాశం ఉందని పోలీసులు చెబుతున్నారు.
జనార్దన్ రావు గారి మనవడు అనమాట, ఆ సరోజినీదేవి గారి కొడుకు. అతను కత్తితోటి ఇతను జనార్దన్ రావు గారిని పలు మార్లు పొడిచి చంపినట్లు చెప్పారు. తర్వాత ఆమెని కూడా 108 సిబ్బందితో కలిసి హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఆమె ఇప్పుడు అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. తర్వాత ఇంకా అతన్ని ఎక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ముద్దాయిని పట్టుకుని విచారించి అతని దగ్గర ఉన్న కత్తి ఇంకా మిగతా సీజ్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే నిన్న రిమాండ్కి తరలించడం జరిగింది. కారణాలు అంటే శ్రీనివాసరావు గారు కంప్లైంట్ ఇచ్చారు, మృతుని యొక్క కొడుకు. అతని కంప్లైంట్లో రాసిన దాని ప్రకారం ఇట్లా ఆస్తి వివాదాలు ఉన్నాయి అని చెప్పి కూడా అతను మెన్షన్ చేశారు. అయితే ఏంటి అనేది ఖచ్చితంగా కారణాలు చెప్పాలంటే ఇంకా లోతైన విచారణ అనేది అవసరం. దానికి ఇంకా వేరియస్ రీజన్స్ ఉన్నాయా ఏంటి అనేది మేము అన్ని యాంగిల్స్లో విచారణ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ప్రిలిమినరీ స్టేజ్లో ఉంది కాబట్టి ఇప్పుడున్న కారణాలు అయితే ఇవి.